హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. మీతో మాట్లాడి వారం రోజులైపోయిందండి. మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసి వారం రోజులు అవుతుందన్నమాట. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేయడానికి కుదరడం లేదు. అందుకనే మధ్య మధ్యలో అయితే షార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను దేని గురించి బిజీ అయిపోయాను ఏంటనేది. ఈ రోజు వీడియో వచ్చేసరికి పోలిపాడ్యమి రోజు వీడియో షూట్ చేశానండి. ఆ వీడియో అనమాట. పోలిపాడ్యమి అయిపోయి కూడా 10 డేస్ అయిపోతుంది. ఇప్పుడు మాత్రం పోస్ట్ చేస్తున్నాను. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం వల్ల మీకు మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈసారి పోలిపాడ్యమి వదలడానికి నాతో పాటు మా మరదలు కూడా వస్తుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ 3కే నిద్రలేచి తల స్నానాలు అయితే చేసేసుకున్నాము. మేము నదిలో స్నానం చేయాలనుకున్నా సరే ముందు ఇంటి దగ్గర తల స్నానాలు చేసేసుకొని అక్కడైతే నార్మల్గా స్నానం చేసుకుంటాము. ఎప్పుడు ఇదే పద్ధతి అయితే ఫాలో అవుతూ ఉంటాను. అయితే మేము ఈరోజు నదికి వెళ్ళడానికి ఆటోలో అయితే వెళ్తున్నాము. వెహికల్ మీద ఎప్పుడు వెళ్ళే వాళ్ళము. ఈసారి మాత్రం మా వీధిలో వాళ్ళందరం కలిసి ఆటోలో అయితే వెళ్తున్నాము. అయితే నేను ముందు రోజు తమలపాకులు అవేం తీసుకురాలేదు. అందుకనే ఇంటి దగ్గర అయితే మందారాకులు కొన్ని కోసుకున్నాను. అలాగే అరటి దప్పలు అలాంటివి అరటి పళ్ళు కూడా మా ఫ్రెండ్ చేత అయితే తెప్పించాను. అందరం కూర్చొని ఇగోండి ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము. ఈ ఆటో అయితే లగేజ్ ఆటో, బాగుంటుంది ఇలా అందరము కలిసి వెళ్తూ ఉంటే. మేమైతే ఇంటి దగ్గర నుండి అయితే 4కే బయలుదేరిపోయాము. అది కూడా కృష్ణా నదికి వెళ్తున్నాం అనమాట. మేమైతే బస్ స్టాండ్ దగ్గరలోకి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే మేము వెహికల్ మీద వచ్చేటప్పుడు ఇటువైపు వదులుదామని మాట్లాడుకున్నాం అనమాట. ఆటో అదే మాట్లాడక ముందు, కాకపోతే ఆటో మీద కాబట్టి చుట్టూ తిరిగి అదే సీతానగర్ కొండ అంటారు కదా, విజయవాడలో ఉన్న వాళ్ళకి తెలుసు, అటువైపు అయితే వెళ్తున్నాము. మేమే మార్నింగ్ వెళ్తున్నాం అనుకున్నాము. కాకపోతే మాకంటే మార్నింగ్ ఎగోండి దీపాలు ఆల్రెడీ వెలిగించేసారు చూడండి. అంటే వీళ్ళు ఏ 2కో వస్తుంటారు ఇక్కడికి. ఎందుకంటే మేము వెళ్ళేసరికి అప్పుడు 4 అవుతుందన్నమాట టైము. అంటే వాళ్ళు ఎంత ఎర్లీగా వెలిగించారో చూడండి, దీపాలన్నీ వదిలేశారు. ఇంకా నైట్ అంతా నిద్రపోకుండా ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చి వెలిగించేసినట్టున్నారు వాళ్ళైతే. మేము 3కి లేచి ఈ టైంకి వచ్చేటప్పటికి 4 అయింది. వాళ్ళు ఏ టైంలో వచ్చి ఉంటారో అర్థమే చేసుకోండి మీరు. ఇంక చాలామంది ఇలా దీపాలు నదిలో వదిలేసిన తర్వాత చాలామంది గుడికి వెళ్తారు కదా. ఇంకా దుర్గమ్మ గుడి దగ్గర కూడా అసలు రష్గా ఉందన్నమాట. అంటే నడుచుకొని వెళ్తూ ఉన్నారు. ఇగోండి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ నుండి చూపిస్తున్నాను, ఎంత బాగా కనిపిస్తుంది నీటిలో దీపాలు అయితే. ప్రకాశం బ్యారేజ్ దాటేసి వచ్చేసాము, ఇటువైపు వచ్చాము. ఇప్పుడైతే మీకు ప్రకాశం బ్యారేజ్ అటువైపు దుర్గమ్మ టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది.
లేవు చుక్కలు ఇంకా.
ఇటువైపు కూడా ఫుల్గా రష్గా ఉంది. ఇంకా అందరం అయితే ఆటో దిగేసి ఒక్కొక్కరం దిగేసాము. ఎందుకంటే ఆ ముందుకి ఆటో వెళ్దనమాట, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంక ఇక్కడే దిగేసి ఇక్కడ నుండి నడుచుకొని అయితే వెళ్తున్నాము. మనమైతే ముందు రోజు ఏమీ కొనలేదని బాధపడకూడదు. ఎందుకంటే ఈ నది దగ్గరికి వచ్చామనుకోండి, మనకి దీపారాధనకు కావాల్సిన సామాగ్రి అంతా దొరుకుతున్నాయి అనమాట. అంటే అమ్ముతున్నారు. ఇంకా మేమైతే అక్కడ తమలపాకులు అవి తీసుకోలేదు కదా, అవి కూడా తీసుకొని ఇంక ఇక్కడ నది వైపు అయితే వచ్చేస్తున్నాము. చూడండి ఎంత రష్గా ఉందో, ఫుల్ జనాలు ఉన్నారనమాట.
ఇంకా చీకటిగానే ఉంది. 4:30 కల్లా మేము నది దగ్గరికి వచ్చాము. అస్సలు బాగాలే ప్లేస్లు. నది అయితే దూరం నుండి బాగా కనిపిస్తుంది, కాకపోతే కిందకి దిగితేనే బాగాలేదనమాట ప్లేసెస్ సరిగ్గా. మేమైతే నదిలో స్నానం చేసి దీపారాధన చేద్దాం అనుకున్నాము. కాకపోతే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి ఆ వాటర్ ఏమీ బాగాలేదు అసలు. ఇలాంటివి పుణ్యమేమో కానీ ఇంకా మనకైతే ర్యాషెస్ ఇలాగ ఎలర్జీ లాంటివి వచ్చేస్తాయి అనమాట. అందుకని నార్మల్గా కాలు కడుక్కొని ఇంక ఇక్కడైతే దీపారాధన అయితే స్టార్ట్ చేస్తున్నాము. అంటే పూజకి ఆల్రెడీ ఇంటి దగ్గర నుండి స్నానం చేసి వచ్చాము కాబట్టి ఇక్కడైతే ముగ్గు పెట్టేస్తున్నాము. ఇక్కడ ఉన్న ప్లేస్లో అయితే మేము ఎదికి ఎదికి అంటే ఎటువైపు జనం కొంచెం తక్కువగా ఉన్నారో అటువైపు అయితే ప్లేసెస్ ఎదుర్కొని ఇటువైపు వచ్చాము. ఎందుకంటే ఫుల్ రష్ అయిపోయింది అనమాట అటువైపు. అలాగే నది దగ్గరలోనే మనం దీపారాధన చేసుకుంటే మనకి దీపాలు అనేది కొండెక్కంటూ ఉంటాయి. ఎక్కడైతే మా మరదలు నేను ఇద్దరం కదా వదులుతున్నాం దీపాలు, అందుకని ఇద్దరికైతే ముగ్గు వేస్తాను. తను కూడా ఇంకా పసుపు కుంకుమ అవన్నీ వేస్తుందనమాట. ఇంటి దగ్గర నుండి ఆల్రెడీ అన్నీ మేము తెచ్చుకున్నాము. అంటే అన్నీ రెడీ చేసి నైటే పెట్టుకున్నాను కాబట్టి ఇంక కంగారు లేకంటే మార్నింగ్ అలా వచ్చేసాము. మీకు నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, ఆ చుట్టుపక్కలంతా చేపలు ఇంకా అలాగే కప్పలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీరు అనుకోవచ్చు నది దగ్గర అవి కాకపోతే ఇంకేముంటాయి అనేసి. చేపలేమో చనిపోయి ఉన్నాయి, కప్పలేమో గెంతుతూ ఉన్నాయన్నమాట. అవన్నీ అటు పక్కకు నెట్టేసి మేమైతే ఇక్కడ దీపారాధన చేస్తున్నాము. రాళ్ళేమో కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి అనమాట. అస్సలు కంఫర్ట్గా లేదు అక్కడైతే, ఎందుకంటే అన్నీ రాళ్ళే ఉన్నాయి. ఇంకా నేనైతే అలా నించొని ఒంగొని చేయలేను కాబట్టి అలాగే కూర్చొని దీపారాధన అయితే చేస్తున్నాను. సరే అని చెప్పి దుర్గమ్మ టెంపుల్ వైపు అదే దుర్గా ఘాట్ ఉంది కదా, అక్కడ వదులుదామంటే అక్కడైతే కిందకే దిగనివ్వడం లేదనమాట. అంటే వాళ్ళేని మనం దీపాలు వెలిగిస్తే వాళ్ళే వదులుతారనమాట నీటిలో. మనం ఎంత చేసి వాళ్ళ చేత వదిలించడం ఎందుకని చెప్పేసి ఇటువైపు వచ్చాము. వాటితో పోల్చుకుంటే ఇది బెటర్ అని, కాకపోతే ప్లేస్ బాగాలేదు కొంచెము. మేమైతే 5 లోపలే వదిలేసాము దీపాలు నీటిలో అనేది. కరెక్ట్ టైంకే వదిలామన్నమాట. ఇంక దీపారాధన కూడా చేసేస్తున్నాము. అయితే ఇక్కడ దీపాలు వెలిగిస్తూ ఉన్నాం కదా, వెనక సైడ్ నుండి మంత్రాలు వినిపిస్తూ ఉన్నాయి, ఓం దుర్గాయ నమః అనేసి. అంటే దుర్గమ్మ టెంపుల్ దగ్గర నుండి వినిపిస్తూ ఉన్నాయన్నమాట. అవి బాగా అనిపించింది. ఇక్కడ దీపారాధన అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొబ్బరికాయ అయితే ఎన్నిసార్లు కొట్టానంటే, ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు ఆ రాయి మీద కొడుతూ ఉంటే కొబ్బరికాయతో కొట్టామనుకోండి ఆ రాళ్ళన్నీ కిందకి దిగిపోతున్నాయి, అంటే మట్టిలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. మొత్తానికైతే ఎలాగో ఒకలాగా కొబ్బరికాయలు అయితే పగలగొట్టేసాము. ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో అయితే హారతి కూడా ఇచ్చేస్తున్నాము. మొత్తానికైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే దీపాలు అనేది నీటిలో వదలడమేని.
సక్సెస్ఫుల్గా అయితే నీటిలో దీపాలు వెలిగించేసాము. ఎంతైనా ఇంటి దగ్గర కంటే నదిలో వదిలితేనే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే దీపాలు వదిలాము కదా, అవైతే ఇటువైపే వచ్చేస్తున్నాయి. ఎందుకంటే అక్కడ స్నానాలు చేస్తున్నారు చూడండి. వాళ్ళు మునిగేసరికి ఇలా పైకి తేలేసరికి అలల్లాగా వస్తాయి కదా, ఇటువైపు వచ్చేస్తున్నాయి. నా దీపం అయితే ఒక సైడ్కి వెళ్ళి వెలుగుతూనే ఉంది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరికీ తాంబూలాలు ఇస్తాం కదా, అలా అయితే ముగ్గురికి అయితే నేను తాంబూలం ఇచ్చేసాను. ఒకరికొకరు తాంబూలాలు ఇచ్చుకున్న తర్వాత ఇంకా అలాగా ఇటువైపు అయితే వచ్చాము. ఆటోలు అయితే మాతో పాటు కొంతమంది వచ్చారు, వాళ్ళు ఒకవైపు మేము ఒకవైపు అయిపోయాము. వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాము. మేమైతే దీపాలు ఇటువైపు వెలిగించాము. ఇంకా జనం అయితే ఇంకా ఎక్కువైపోయారు చూడండి, ఇంకా కొంతమంది వస్తూనే ఉన్నారనమాట. ఇంకా అలాగే ఇక్కడైతే శివలింగం ఉంది కదా, అక్కడైతే దర్శించుకుందామని చెప్పి వెళ్ళాము. అది కూడా క్యూ లైన్ అనమాట. ఇంకా శివుడు కనిపిస్తున్నారు కదా, దగ్గరికి వెళ్ళే నమస్కారం పెట్టుకోవాలా ఏంటి, ఇక్కడ నుండి పెట్టుకోకూడదా అని చెప్పేసి ఆ దూరం నుండి నమస్కారం పెట్టుకొని ఇక్కడైతే వినాయకుడు ఇంకా అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. అక్కడైతే పసుపు కుంకుమ వేసి నమస్కారం అయితే చేసుకున్నాము. ఈ రోజుతోనైతే పోలి పాడ్యమి అలాగే కార్తీక మాసం అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you for watching. Bye bye.